Praise the Lord. శరీరంలో ఉన్నంత వరకు ఆకలి, కోరిక, అవసరాలు మనల్ని బాధ పెడుతూనే ఉంటాయి. ఎంతగా బాధపరుస్తాయంటే ఇహ జీవితం కొరకే పూటబడి బ్రతికేలా చేస్తాయి. నిజానికి శరీర తత్వమే స్వార్థం. ఈ యొక్క శరీరాన్ని బట్టి, దాని అవసరతలను బట్టి మనకున్నదే కాకుండా ఇతరులది కూడా ఆర్జించి బ్రతకాలని ఆశ కలిగి ఉంటాం. ఇక్కడే పక్కవారిని పడగొట్టి వారిని ఇబ్బందులు పరిచే వారంగా మనం జీవిస్తాం. అందుకే స రోమా ఎనిమిది ఐదులో శరీరానుసారమైన మనసు మరణము అని చెప్పడం జరిగింది. మరి ఆత్మానుసారమైన మనసు జీవం. శరీరులు శరీరం మీద మనసు ఉంచుతారు, ఆత్మ అనుసరించేవారు ఆత్మ మీద మనసు ఉంచుతారు. ఆత్మను మనం లక్ష్య పెట్టము. నిజానికి పుట్టుక మరణము కాకుండా జీవానికి మరొక దశ ఉంది అంటే అది ఆత్మ. అయితే చనిపోయినాక ఆత్మయ్యాక వారిలో సామాజిక అవసరాలు ఉండవు గనక ఆత్మ కల్మషాలు ఎరగదు, స్వార్థం తెలియదు. ఇక కల్మషాలు లేకుండా మరి నిర్దోషంగా జీవించడానికి ఆత్మ సహకరిస్తుంది. బ్రతికి ఉండి ఆత్మానుసారంగా జీవించడంలో చనిపోయినాక మన శరీరం ఎక్కడికి వెళ్తుందో మనకు తెలియదు గనక ఆత్మను లక్ష్య పెడుతూ ఆత్మానుసారంగా ప్రవర్తించడంలో ఆత్మ మనసును ధరించుకొని జీవించాలని దేవుడు కోరుతున్నాడు.